మహాభారతంలో అర్జునుడు చటుక్కుని ప్రతిజ్ఞ చేసేశాడు. అభిమన్యుణ్ణి ఆ పద్మవ్యూహంలో ద్రోణాచార్యుల వారు చంపేశారు అన్నారు. ఆ కొడుకు చచ్చిపోయాడన్న మాటకి కదిలిపోయాడు అర్జునుడు. ఎవరు చంపారు, ఎవరు అడ్డుపడ్డారు, మిగిలిన పాండవులు లోపలికి వెళ్లకుండా అని అడిగారు. సైంధవుడు అడ్డుపడ్డాడు అన్నారు. రేపు సూర్యాస్తమయం లోపల సైంధవుడి తల తరిగేస్తాను, ఒకవేళ సైంధవుడిని చంపలేకపోతే నేను అగ్నిప్రవేశం చేసేస్తానన్నాడు. తేలికైపోయింది మహాభారత యుద్ధం. సైంధవుడు అర్జునుడికి దొరకకుండా చేసేస్తే మరునాటి సూర్యాస్తమయం వరకు అయిపోయింది యుద్ధం. ఎందుకంటే అర్జునుడు అగ్నిప్రవేశం చేసేస్తాడు. అర్జునుడు లేకపోతే ఇక పాండవులు గెలవడం అన్న మాట లేదు. ఈ ప్రతిజ్ఞ చేసేసి అర్జునుడు వెళ్ళి నిద్రపోయాడు. కృష్ణ పరమాత్మ నిద్రపోలేదు. నిద్రపోకుండా దారుకుణ్ణి పిలిచాడు సారథిని. అర్జునుడు ఏం చేస్తున్నాడు వెళ్ళి చూసిరా అన్నాడు. హాయిగా నిద్రపోతున్నాడండి అన్నారు. కృష్ణ పరమాత్మ అన్నాడు సారథితోటి, చూశావా, రేపు సూర్యాస్తమయం లోపల సైంధవుణ్ణి చంపేస్తానన్నాడు. ఏ ధైర్యం చూసుకుని చేసేశాడయా ప్రతిజ్ఞ అని తనే వెళ్ళి నిద్రలేపాడు. బావా, అంత భయంకరమైన ప్రతిజ్ఞ చేశావే, కనపడకుండా సైంధవుణ్ణి దాచేస్తారే, ఎలా నిద్రపోతున్నావా, నీకు నిద్ర ఎలా పట్టిందన్నాడు. అంటే అర్జునుడు అన్నాడు, ప్రతిజ్ఞ చేయడం వరకే నా వంతు, అది నిజమయ్యేటట్టు చూసుకోవడం, నన్ను రక్షించుకోవడం నీ వంతు, నిద్ర పట్టక నువ్వు ఆలోచించుకో, నేను పడుకుంటానన్నాడు. అది ధర్మవీర అంటే. అర్జునుడు ధర్మ సంస్థాపన కొరకు యుద్ధం చేస్తున్నాడు. ఆయన పక్కకి వెళ్ళిపోతే ధర్మం నిలబడదు. ధర్మం నిలబడాలి అంటే అర్జునుడి మీద పక్షపాతంతో ఆ రోజు స్వప్నకాలమునందు యోగ విద్య చేత కైలాసానికి తీసుకెళ్ళి పరమశివ దర్శనం చేయించి పాశుపతాస్త్ర సంహార ఉపసంహారములను ఆయనకి ఉపదేశం చేయించి మరునాడు సైంధవుడి తల తరిగితే సరిపోదు. సైంధవుడి తల కింద పడింది అనుకోండి, ఎవడు తల నరికాడో వాడి తల నూరు రెక్కలైపోతుంది. అది అర్జునుడికి కూడా తెలియదు. అందుకని కేవలం తల నరకడం కాదు, ఆ తల నరికిన తరువాత కింద పడిపోకుండా బంతులాడు, నేను చెప్పే వరకు అని బంతులాడమని పాశుపతాస్త్రాన్ని ప్రయోగింపచేసి ఆ తలని తీసుకెళ్ళి ఈ వరం అడిగినటువంటి సైంధవుడి యొక్క తండ్రి హిమవత్పర్వత ప్రాంతంలో తపస్సు చేస్తున్నాడు. ఆయన ఒడిలో పడాలి తల అని ప్రయోగించన్నాడు. పాశుపతాస్త్రం అప్పుడు కాపాడింది. ఆ సైంధవుడి తల వెళ్ళి తండ్రి ఒళ్ళో పడింది. ఆయన మంచి కళ్ళు మూసుకొని ధ్యానంలో ఉండి ఏదో టప్పున తల ఒళ్ళో పడిందని చూశాడు. నిత్తుటి ముద్దగా ఉన్న తల కొడుకుది అని చూసుకోలేదు, ఛీ మృతశిరస్సు అని కింద పడేశాడు. ఎవరు తన కొడుకు తల కింద పడేటట్టు కొడితే వాడు మరణించాలన్నాడు. తనే కదా కింద పడేశాడు. తను కింద పడేశాడు కాబట్టి ఆ వృద్ధక్షత్రుడు తండ్రి యొక్క తల నూరు రెక్కలయ్యింది. లేకపోతే అర్జునుడు ఏమైపోయేవాడు?
ఎప్పుడూ ధర్మం కోసం పరితపించేటటువంటి వాళ్ళు, ఎప్పుడూ ధర్మం కోసం నిలబడేటటువంటి వాళ్ళని రక్షించుకోవడానికి అంత అప్రమత్తుడై ఉంటాట. ధర్మాత్ములకు కష్టం వస్తుందేమోనని వారికి కష్టం వచ్చేటప్పుడు కష్టం కన్నా ముందే పరిష్కారాన్ని సిద్ధం చేస్తాట. అంటే ధర్మమునందు ఆయనకి ఎంత పక్షపాతమో చూడండి. అసలు ఆయన అవతారాలుగా ఎందుకు వస్తాడు అంటే ఆయనే చెప్పుకున్నాడు భగవద్గీతలో, యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం అన్నాడు. ఎప్పుడెప్పుడు ధర్మమునకు ఇబ్బంది కలుగుతుందో అప్పుడప్పుడు నేను ఒక అవతారాన్ని, రూపాన్ని తీసుకుని ఈ భూమి మీదకు వస్తానన్నాడు. అంతటి ధర్మపక్షపాతి అయినటువంటి పరమాత్మ ధర్మాత్మలను రక్షించడం కోసమని ఆ కొండ మీదకి వచ్చి వెలిసి ఉన్నాడు. అది చెప్పడం కోసం నేను ఇటువంటి ధర్మపక్షపాతం కలిగిన వాణ్ణి అని దానవీర, దయావీర, ధర్మవీర మూడు రకములైనటువంటి వీరత్వము నా యందు ఉన్నది అని చెప్పడం శ్రీ వీర వేంకట. వెంకట కాదు, వేంకట. వేం అంటే పాపము అని, కట అంటే తొలగించుట. చేసిన పాపం దుఃఖాన్ని ఇస్తుంది, చేసిన పుణ్యం సుఖాన్ని ఇస్తుంది. దేవీ భాగవతం చేస్తూ వ్యాస భగవానుడు అంటాడు, కాలోహి బలవాన్ కర్త సతతం సుఖదుఃఖయోహో నరాణాం పరతంత్రాణాం పుణ్య పాపానుయోగత అంటాడు. నరుడు పరతంత్రుడు. నేను చేసిన పుణ్యం ఏదుందో అది నాకు సుఖాన్ని ఇస్తుంది, నేను చేసిన పాపం ఏదుందో అది నాకు దుఃఖాన్ని ఇస్తుంది. నేను చేసిన పాపపుణ్యములు తెలిసినవాడు పరమాత్మ ఒక్కడే. అటువంటి పరమాత్మ ఈ జన్మలో నేను భక్తి మార్గంలో వెళ్ళి గురువుగారి పాదాలు పట్టుకుని శాస్త్రం పట్టుకుని అధర్మం వైపుకి వెళ్ళకూడదు, పాపం చెయ్యకూడదు, ఎప్పుడూ భగవంతుడు చెప్పినట్టు బ్రతకాలని ఎంతో భక్తితో నేను జీవిస్తున్నాను అనుకోండి. అప్పుడు కూడా చేసిన పాపం ఉంది, దాని ఫలితం అనుభవించు అంటే నేను తప్పించను అంటే భగవంతుడు ఉండి ప్రయోజనం ఏంటి? అప్పుడు కర్మ గొప్పదవుతుంది. కాదు, కర్మ కన్నా ఈశ్వరుడు గొప్పవాడు. అందుకే ఆయన వేం కట చేసిన పాపమును తొలగిస్తాడు, లేదా పాపము యొక్క ఫలితాన్ని బాగా తగ్గించేస్తాడు. ఇది చెప్పడానికే శ్లోకాలు వస్తాయి.